మరి ఈయన ఆయన నేను ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని తిరుగుతుండు. నేను అడుగుతున్నా, నిరుద్యోగ భృతి మీద అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తినాడు ఈ ప్రశ్నించే గొంతు ఎందుకు మూగబోయిందని నేను తీన్మార్ మల్లన్నని అడుగుతా ఉన్నా. ఎందుకు అడగవు? ఓట్ల ముందు నిరుద్యోగ భృతి ఇస్తామని ఓట్లు అయిపోయినాక మోసం చేస్తే ఈ తీన్మార్ మల్లన్న గొంతు ఎందుకు మూగబోయింది, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు అని నేను అడుగుతా ఉన్నా. రెండు లక్షల రుణమాఫీ రాంగన డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తా అన్నాడు. ఇవాళ డిసెంబర్ పోయి జూన్ తొమ్మిది రాబోతా ఉంది. ఆరు నెలలైనా రుణమాఫీ ఎందుకు చేయలేదని నీ ప్రశ్నించే గొంతు అడగలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరినావు, నువ్వు ప్రజల పక్షాన లేవు, ప్రభుత్వం పక్షాన ఉన్నావు, నీ గొంతు మూగబోయింది. నీకు ఇవాళ ప్రజల ఓటు అడిగే హక్కు లేదు. ఇవాళ ప్రశ్నించే గొంతు రాకేష్ రెడ్డి అవుతున్నాడు. ప్రజల గలంగా, ప్రజల గొంతుకగా, నిరుద్యోగ యువతకు గొంతుకగా రేపు కౌన్సిల్లో రాకేష్ రెడ్డి అడుగుపెట్టబోతా ఉన్నాడు. అందువల్ల మనమందరం కూడా, గ్రాడ్యుయేట్లందరూ కూడా ఆలోచించాలి. ఇలా బీజేపీ కూడా చేసిందేమి లేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చినాయా? ఎవరికి ఇచ్చిండ్రు? ఎక్కడిచ్చిండ్రు? ఇలా బీజేపీ నిరుద్యోగ యువతను మోసం చేసింది. అంతేకాకుండా make in India, make in India అన్నారు. ఏమైంది మేక్ ఇన్ ఇండియా? అంతా మేక్ ఇన్ చైనానే నడుస్తుంది. పదేళ్ళ అవకాశం ఇచ్చినా మేక్ ఇన్ ఇండియాను అట్టర్ ఫ్లాప్ చేసింది ఇవాళ బీజేపీ పార్టీ. ఈ రకంగా బీజేపీ ధరలు పెంచింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది, గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది తప్ప రూపాయి విలువ దించింది తప్ప చేసిందైతే ఏమీ లేదు. అందువల్ల ముఖ్యంగా యువత, మేధావులు బాగా ఆలోచించండి. ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గొంతుక. తెలంగాణ కోసం ఒక గలం ఉండాలి, తెలంగాణ గొంతు బాని వినిపించాలి అంటే brs party ఉండాల్సిన అవసరం ఉంది. మీరే ఆలోచించండి. ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా జై తెలంగాణ అనగా చూసినారే మీరు? ఎప్పుడన్నా ఒక్కసారి ఎప్పుడన్నా అమరవీరుల స్తూపం దగ్గర రెండు పూలు పెట్టినాడే? ఏనాడన్నా తెలంగాణ అమరులకు రెండు పూలన్న పెట్టిండా? ఒక్కనాడు జై తెలంగాణ అన్నోడు కాదు, అమరవీరుల స్తూపం దగ్గర రెండు పూలు పెట్టినోడు కాదు. మరి ఇటువంటి వాళ్ళ చేతుల్లో ఈ తెలంగాణ ఉంటే ఏమవుతుందో ఆలోచించండి. ఇలా రాకేష్ అయినా మేమందరం మనందరం తెలంగాణ ఉద్యమంలో ఎంతో పోరాటం చేసినాం, జైళ్ళల్లో పడ్డాం, లాఠీ దెబ్బలు తిన్నాం. ఇదే రేవంత్ రెడ్డి తుపాకీ పట్టుకొని వచ్చిండు, ఎవడరా జై తెలంగాణ అంటాడు అని. ఉద్యమకారుల మీద తుపాకీ పెట్టినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి పట్ల మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.